పూర్వం ఒక అడవిలో ఒక సింహము, గాడిద, నక్క చాలా స్నేహంగా ఉంటూ కాలం వెళ్ళబుచ్చుకుంటున్నాయి. సంపాదించిన వేటను ముగ్గురూ పంచుకోవాలని ఒప్పందం కూడా చేసుకున్నాయి. ఒకనాడు ముగ్గురు అడవిలోనున్న ఒక లేడిని వేటాడి చంపి తెచ్చుకున్నాయి. అప్పుడు గాడిద తెచ్చిన ఆహారమును సమానంగా పంచి వారి ముందర నుంచింది. సింహము తన ఎదుటనున్న ఆహారమును చూచి అది తనకేం సరిపోదని, నువ్వు సరిగ్గా పంచలేదని ఆగ్రహించి గాడిదని చంపి నక్కను పిలిచింది. ఈ తిండిని రెండు భాగాలు చేయమని చెప్పింది. నక్క తెలివిగలదగుటచే తన వంతుగా కొంచెం ఖాళీ భాగంలో కొరుక్కొని మిగిలినదంతా సింహం ముందర ఉంచింది. సింహం దాని తెలివితేటలకి, సమయస్ఫూర్తికి మెచ్చుకొని ఎవరికెట్లా భాగాలు పంచాలో నీకెలా తెలిసింది? ఎక్కడ నేర్చుకున్నావో చెప్పమని అడిగింది. చచ్చిపడి ఉన్న గాడిద వల్లే ఇదంతా నేర్చుకున్నాను. ఈ నీతి తమ ముందట ప్రదర్శిస్తేనే మాకు నూకలు, లేకపోతే మాకు బతుకులే లేవని చెప్పింది.